అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. దర్సే హదీస్ రియాదుస్ సాలిహీన్లో 77 హదీసులు పూర్తి చేసుకున్నాం. మనం అల్లా మీద భరోసా మరియు ఆయన మీద ఉంచవలసినటువంటి నమ్మకం యొక్క అధ్యాయంలో ఉన్నాం. ఇందులో 78వ హదీస్ చూద్దాం. హజరత్ జాబిర్ రదియల్లాహు తాలా అన్హు గారు ఈ విధంగా ఉల్లేఖిస్తున్నారు. ఆయన అంటున్నారు, నేను ఒకసారి ప్రియప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి వెంట నజద్ ప్రాంతం వైపు అల్లా మార్గంలో యుద్ధం చేయడానికి వెళ్ళాం. ప్రియప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు యుద్ధం నుండి తిరిగి వస్తుండగా మధ్యలో ఒక దారిలో ముళ్ళ చెట్లతో కూడుకున్నటువంటి ఒక దట్టమైనటువంటి లోయలో మధ్యాహ్నం పూట వస్తున్నారు. అప్పుడు ప్రవక్త సహచరులకు అంటే సహాబాలకు నిద్ర ముంచుకొచ్చినట్లు అనిపించింది. అందుచేత ప్రియప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు అక్కడ విశ్రమిద్దామని చెప్పేసి నిర్ణయం తీసుకున్నారు. దాంతో సహాబాలందరూ కూడా చెట్ల నీడలు వెతుక్కుంటూ వేరు వేరు దారుల్లో వెళ్ళి నిద్రపోయారు. అంటే అక్కడో చెట్టు అక్కడో చెట్టు ఉంటే ఎక్కడ చెట్టు కనిపిస్తే అక్కడ ఆ చెట్టు నీడలో వాళ్ళు నిద్రపోవడం జరిగింది. ప్రియప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఒక చెట్టు కింద దిగి తమ యొక్క ఖడ్గాన్ని ఆ యొక్క చెట్టుకు వేలాడదీశారు. తర్వాత అందరూ కూడా నిద్రపోయారు. అకస్మాత్తుగా ప్రియప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు మమ్మల్ని కేక వేస్తున్నట్లు అనిపించింది. అక్కడికి వెళ్ళి చూస్తే ఒక బద్దు, ఒక పల్లెటూరి వ్యక్తి ప్రియప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి దగ్గర కనిపించాడు. అప్పుడు ఆయన మమ్మల్ని ఉద్దేశించి, ఈ వ్యక్తి నేను పడుకొని ఉండగా నాపై కత్తి దూశాడు. నేను కళ్ళు తెరిచి చూస్తే అతని చేతిలో వర నుండి దూసినటువంటి ఖడ్గం కనిపించింది. అతను అలా ఖడ్గం పట్టుకొని, ఈ రోజు నా నుండి నిన్ను ఎవరు కాపాడతారు అని అడిగాడు. దానికి నేను అంటే ప్రియప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు అల్లా అని జవాబిచ్చాను. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు అల్లాహ్ కాపాడతాడు అని చెప్పేసి 3 సార్లు అన్నారు. ఇది ఒక ఉల్లేఖనం ప్రకారం. మరొక ఉల్లేఖనం ప్రకారం ఏమిటంటే, ఆయన ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు అక్కడ చెట్టు కింద పడుకొని ఉన్నప్పుడు ఒక వ్యక్తి ఆయన్ను చంపేటువంటి ఉద్దేశంతో వచ్చాడు. ఆయన మీద ఉన్నటువంటి ద్వేషంతో వచ్చాడు. అయితే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఒంటరిగా పడుకొని ఉన్నారు. ఇక్కడ చెట్టుకి ఖడ్గం వేలాడదీసి ఉంది. ఆయన పడుకొని ఉండడం చూసి ఈ వ్యక్తి, వచ్చినటువంటి వ్యక్తి ఆ ఖడ్గాన్ని తీసుకొని వరలో నుంచి ఆ ఖడ్గాన్ని బయటికి తీసి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి వైపుకు గురిపెట్టి, ఇప్పుడు నా నుండి నిన్ను ఎవరు కాపాడతారు అని అడగడంతో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు అల్లాహ్ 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 అని చెప్పడం జరిగింది. దాంతో ఆ వ్యక్తి యొక్క చేతి నుండి ఖడ్గం జారిపోయింది. అల్లాహ్ తఆలా దయ వల్ల ఆ ఖడ్గం అనేది అతని చేతిలో నుంచి జారిపోయింది. ప్రియప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఆ కింద పడినటువంటి ఖడ్గాన్ని తీసుకొని, ఇప్పుడు నా నుండి నిన్నెవరు కాపాడతారో చెప్పు అని ఎదురు ప్రశ్నించడం జరిగింది. దానికి అతడు, మీరు మంచి కోసమే కత్తి పట్టుకుంటారు అని విన్నవించుకున్నాడు. అంటే మీరు చెడును అంతం చేయడానికే తప్ప, మంచిని స్థాపించడానికే తప్ప ఇతరత్రా కారణాలతో మీరు ఖడ్గం పట్టుకోరు కాబట్టి మీరు నన్ను చంపరు అని చెప్పేసి ఆ వ్యక్తి జవాబు ఇవ్వడం జరిగింది. దాంతో ప్రియప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు తమను చంపడానికి వచ్చినటువంటి వ్యక్తిని సైతం మన్నించి అతన్ని ఏమీ అనుకోకుండా, సహాబాలు కూడా అతన్ని ఏమీ అనుకోకుండా వదిలిపెట్టడం జరిగింది. దాని తర్వాత మీరు ఇస్లాం స్వీకరించవచ్చు కదా అని చెప్పేసి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు అడగడం జరిగింది. అల్లాహ్ తప్ప వేరొక ఆరాధ్యులు లేడని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారిని ప్రవక్తగా నువ్వు స్వీకరిస్తావా అని అడగడం జరిగింది. దాంతో ఆ వ్యక్తి నేను కలిమా చదవడానికి సిద్ధంగా లేను అన్నాడు. అయితే నేను మీతో యుద్ధం చేయనని, మీతో యుద్ధం చేసే వారికి కూడా సహాయపడనని మాత్రం నేను మాటిస్తున్నాను అన్నాడు. ఈ సంగతి అంతా జరిగింది. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు నీవు కలిమా చదువుతావా, నన్ను విశ్వసిస్తావా అని చెప్పేసి అడగడంతో అతను లేదన్నాడు. ఒకటి చూడండి, చంపడానికి వచ్చారు, నన్ను విశ్వసిస్తున్నావా అంటే అది కూడా లేదని చెప్పారు. అయినా సరే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు అతన్ని ఏమీ అనలేదు. చంపడానికి వచ్చిన వ్యక్తిని సైతం క్షమించి వదిలిపెట్టడం జరిగింది. అయితే ఒకే ఒక వాగ్దానం అతను ఏం చెప్పాడంటే, నేను మీతో యుద్ధం చేయను, మీతో ఎవరైనా యుద్ధం చేస్తే నేను అతనికి సహకరించను అని చెప్పడం జరిగింది. అప్పుడు ప్రియప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు అతని దారిని అతన్ని పోనిచ్చారు. ఆ వ్యక్తి తన మిత్రుల వద్దకు వెళ్ళి నేను ప్రజలందరిలోకి ఉత్తముడైనటువంటి వాడి నుంచి వస్తున్నాను అని చెప్పుకున్నాడు. ఈ హదీస్ మనకు సహీ బుఖారీలో ఉంది, ముస్లింలలో కూడా ఉంది. ఇటువంటి ఇస్లాం మనకు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు పరిచయం చేసింది. అంటే ఏ ఇస్లాం అయితే మనల్ని చంపడానికి వచ్చినటువంటి వాళ్ళను కూడా క్షమించి వదిలిపెట్టి వారితో మన్ననలు పొందినటువంటి యొక్క ఇస్లాన్ని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు నేర్పించి వెళ్ళారు. ఇక కలిమా చదువు అని బలవంతం చేసి ఎవరిని కూడా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు కలిమా చదివించలేదు. ఒకవేళ అలా ఎవరన్నా చదివించినా కూడా అది ఒప్పుకోలు కాదు. ఎందుకంటే అల్లాహ్ తఆలా ఖురాన్ కరీంలో తెలియజేశాడు, లా ఇక్రాహ ఫిద్దీన్, ధర్మం విషయంలో ఎటువంటి బలవంతం లేదు. ఎవరు కూడా ఆ రకంగా మతాన్ని బలవంతంగా ఒప్పించి ఈ రకంగా చేర్చుకున్నా ఎటువంటి ఫలితము ఉండదు. ఏ ఇస్లాం అయితే, ఏ ప్రవక్త గారైతే మనకు శత్రువును సైతం మన్నించమని చెప్పేసి వదిలిపెట్టారో, చంపడానికి వచ్చినటువంటి వాడిని సైతం వదిలిపెట్టారో, అదే ఇస్లాం పేరున ఈ రోజున మనకు మారణ హోమాలు, మరణాలు ఇవన్నీ కూడా దారితీయడం దురదృష్టకరం. వారి యొక్క స్వలాభాల కోసం ఇస్లాంను వాడుకున్నటువంటి ఈ వైనం అల్లాహతాలా వద్ద శిక్షింపబడుతుంది. అల్లాహతాలా వద్ద వీరందరూ కూడా కఠినమైనటువంటి శిక్షకు అర్హులవుతారు. దయచేసి ఇస్లాం యొక్క నిజ తాలీమాతును అంటే నిజ జ్ఞానాన్ని, నిజ బోధనలను మాత్రం పరిచయం చేయండి. కొంతమంది చేసేటువంటి దుష్టులకు, దుర్మార్గులు చేసేటువంటి పనులకు వారు ఇస్లాం పేరు చెప్పుకున్నంత మాత్రాన అది ఏ విధంగానూ ఇస్లాంకి ఆపాదించబడదు. ఎందుకంటే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క బోధనలు మనకు ఖయామత్ వరకు మిగిలి ఉంటాయి.
ఇటువంటి విషయాలకు మన దీనికి ఎటువంటి సంబంధం లేదు. కాబట్టి ఎవరైనా జుల్ము, దుర్మార్గం చేసినా, అన్యాయం చేసినా, అదేవిధంగా వారు అకారణంగా మానవుల యొక్క ప్రాణాలను తీసిన, హింసించిన, జంతువులపైన సరే హింసను చేసినా సరే అల్లాహ్ తఆలా దృష్టిలో వారందరికీ కూడా కఠినంగా శిక్ష పడుతుంది. అల్లాహ్ తఆలా మనందరినీ కూడా సన్మార్గంలో నడిపించుగాక. అల్లాహ్ తఆలా మనందరికీ కూడా సహనాన్ని, శాంతిని, మన్నించేటువంటి గుణాన్ని ప్రసాదించుగాక. ఈ హదీసు ముఖ్యంగా ఇమాం నవవి గారి ఇందులో తీసుకురావడానికి ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, ఆపత్కాల పరిస్థితుల్లో కూడా, ప్రాణాలు పోతున్నటువంటి పరిస్థితుల్లో కూడా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు కేవలం అల్లా మీద మాత్రమే భారం వేసి అల్లా అల్లాహ్ అని అనడం జరిగింది. కాబట్టి మనం కూడా సర్వదా అన్ని విషయాల్లో, అన్ని వేళల్లో అల్లా పైన భారం వేయడమే మనకు ఉత్తమం. అదే మనకు ఒక ముస్లింగా తగినటువంటి పని. అల్లాహ్ తఆలా మనందరికీ సన్మార్గం చూపుగా. ఆమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.